Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. గత శుక్రవారం దేవుని పోలిక సారూప్యము అనే సిరీస్ నుండి దేవుని ప్రణాళికలో మానవ సృష్టి అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం దేవుని పోలిక స్వరూపము అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన దినములన్నిటిలో నీ కాపుదల భద్రతనిచ్చినందుకై నీకే వందనములు ప్రభువా. మా జీవితంలో అన్ని విషయాలలో నిన్ను చూపుటకు, నీ నీతి న్యాయములను అనుసరించుటకు, నీ నామమును ఘనపరచుటకు మాకు నేర్పించండి దేవా. నీ చిత్తమును గ్రహించి నెరవేర్చుటకు మమ్మను ఆయత్తపరచండి తండ్రి. నీ జీవవాక్కులతో మమ్మలను ఆదరించి నీ కొరకు నమ్మకమైన సాక్షులుగా జీవించు కృపను మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యం: దేవుడు ప్రపంచంలోని సృష్టి అంతటిలో నరులను ప్రత్యేకముగా ఆయన చేతులతో చేసి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మయ్యాడు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదమని పలికాడు. మన స్వరూపము మన పోలిక చొప్పున అను మాటకు తండ్రి అయిన దేవునితో పాటు కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్ముడు త్రిత్వమై ఏకత్వంతో ఉన్న దేవుడు మాత్రమే సృష్టికర్త. యోబు ముప్పై మూడవ అధ్యాయం నాలుగవ వచనం. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాస నాకు జీవమిచ్చెను. మానవుడు దేవుని పోలిక స్వరూపములను కలిగి ఉన్న ప్రత్యేకత ఏదనగా మానవుడు శరీరము, ప్రాణము, ఆత్మ కలిగి ఉండుటయే. ఈ విశాల విశ్వంలో దేవుని సృష్టి అంతటిలో ఇతర ఏ సృష్టిలోనూ శరీరము, ప్రాణము తప్ప ఆత్మ లేదు. ఇంతటి విశేషము దేవుడు మానవునికి ఇచ్చాడు. పాత నిబంధన కాలములో వాక్యము యొక్క ప్రత్యక్షత ప్రవక్తల ద్వారా కలుగజేయబడినది. సృష్టికి ముందు దేవుని జీవము అదృశ్య రూపంలో ఉండి ఆ వాక్యమై ఉన్న దేవుని జీవము జలములపై అల్లాడుచు జీవపు లక్షణములు బయలుపరచబడినవి. దేవుడు ఆరు దినములు సృష్టి చేసిన తర్వాత అంతా మంచిగా ఉన్నట్లు చూచాడు. ఏడు దినములలోగా సృష్టినంతటినీ సంపూర్తి చేసి ఏడవ దినమున విశ్రమించాడు. ఇర్మియా పదవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను.
యోహాను సువార్త మొదటి అధ్యాయం రెండు మూడు వచనములు. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఈ వాక్యాధారముగా ఈ లోక సృష్ట్యారంభమునకు ముందును తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్ముడు త్రిత్వము కలసి ఏకైక దేవునిగా ఆయన సంకల్పములు కార్యములు నెరవేర్చారు. ఈ వాక్యాధారముగా ఈ లోక సృష్ట్యారంభమునకు ముందును తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్ముడు త్రిత్వము కలసి ఏకైక దేవునిగా ఆయన సంకల్పములు కార్యములు నెరవేర్చాడు. దేవుని పోలికను లేఖనముల ప్రకారము చూడగా హెబ్రీ మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనములు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ఆయనే ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడు. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆయన సర్వము వ్యాపించియున్న దేవుడు, మహిమాన్వితుడు. దేవుని స్వరూపమును లేఖనముల ప్రకారం పరిశీలించగా దేవుని స్వరూపము అనగా ఆయనలో కలిగి ఉన్న గుణశీలత, స్వభావ లక్షణములు. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. దేవుని బిడ్డలమైన మనము ఆయన స్వభావశీలతను, గుణలక్షణములను మన యందు ఏర్పరచుకోవాలని దేవుని ఉద్దేశము చిత్తమునై ఉన్నది. ఆయన చిత్తము నెరవేర్చుకొనుటకు భూమిపై విశేషమైన సృష్టిగా ఆయన పోలిక స్వరూపములను మనకిచ్చి ఆయన జీవవాయువును మనలో నింపి ఆయన వలె ఆయన కొరకు జీవించుటకు సృష్టించాడు. గలతీ నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. క్రీస్తు సారూప్యం మనలో ఏర్పరచుకోవాలంటే మనము నూతనపరచబడాలి. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఇదే మన ఎడల దేవునికి గల ఆశయ సంకల్పం. ఎఫెసీ నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి ఇరవై నాలుగు వరకు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
దేవుని పోలికగా సృష్టించబడిన ఆదాము హవ్వలు మొదట నీతి, యథార్థమైన భక్తి కలిగి ఉన్నారు. వారు దేవునికి అవిధేయులైనందున పాపము, లోకము వారిపై ఏలుబడి చేసింది. పతనమైన స్థితిలోకి దిగజారి దేవుని సన్నిధి నుండి త్రోసివేయబడ్డారు. దేవుని పోలిక స్వరూపములను పోగొట్టుకున్నారు. వారి ద్వారా లోకములోనికి పాపము, శాపము, మరణము ప్రవేశించాయి. నేటికి మనుషులపై ఏలుబడి చేస్తున్నాయి. అయితే మానవుడు తన స్థితిని గ్రహించి క్రీస్తు రక్తము ద్వారా పాప, శాప, మరణముల నుండి విమోచింపబడి నూతనపరచబడాలి. కోల్పోయిన దేవుని పోలిక స్వరూపములను దేవుని కృప ద్వారా తిరిగి పొందుకోవాలి. ఫిలిప్పీ రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనములు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. దేవుని స్వరూపము మానవులందు ఏర్పడుటకు దేవుడు నరులను యథార్థముగా సృష్టించాడు. యుక్తిగల సర్పము అనే అపవాది స్వభావము నుండి, లోక ఆశలు, ఐహిక విచారముల నుండి విడిపించబడి నూతనపరచబడాలి. నవీన స్వభావమును ధరించుకోవాలి. ప్రతి మనిషి దేవుని చిత్తమును నెరవేర్చుటకు యేసుక్రీస్తు స్వభావ చిత్తమును కలిగి ఉండాలి. కీర్తన ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఒకటి రెండు వచనములు. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించుడి. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. దైవపుత్రులమైన మనము దేవుని మహిమను దొంగిలించకూడదు. ఆయనకు చెందవలసిన ప్రభావ మహాత్యములు దేవునికి ఆరోపిస్తూ ఆయన సన్నిధిలో సాగిలపడాలి. విరోధము, అసమాధానములతో దేవుని ఆరాధించిన ఆయన అంగీకరించడు. దేవునికి అయిష్టమైన స్వభావము, కోపము, ద్వేషములను త్యజించాలి. ప్రతిష్ఠితమైన ఆభరణములు అనే ఆత్మ ఫలములను కవచముగా ధరించుకోవాలి. ఆయన సన్నిధిలో సాగిలపడి దేవుని ఆత్మజ్ఞానమును కిరీటముగా ధరించుకోవాలి. క్రీస్తు సారూప్య లక్షణాలైన దయను, సత్యమును కంఠభూషణములుగా ధరించుకోవాలి. హృదయం అనే పలక మీద వాటిని వ్రాసుకోవాలి. యెషయా నలభై ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడునూ లేడు. దేవుడు మనలను ఆయనను పోలిన వారముగా ఉండవలెనని ఆయన పోలిక స్వరూపములో సృజించిన ఆయన వలె ఏ మానవుడు లేడు. దేవుని స్వభావము, గుణలక్షణములు ఆయనలోనే కలిగి ఉన్నవి. ఏ మానవుడు దేవుని లక్షణములను స్వతహాగా కలిగి ఉండలేదు.
గలతీ మూడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. క్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించిన మనము నీతిని, పరిశుద్ధతను, మహిమను, అక్షయతను క్రీస్తులో నుండి రక్షణ వరము ద్వారా మనం పొందుకొని వాటిని అలంకారముగా ధరించుకోవాలి. ధరించుకున్న వాటిని కాపాడుకొని స్థిరపరచుకుంటేనే వాటిని మనం కలిగి ఉంటాము. ధరించుకోవడం అంటే అర్థం స్థిరం కాదు. నిర్లక్ష్యం చేస్తే అవి మలినపడవచ్చు లేదా తొలగిపోవచ్చు. ఇది మానవుని స్థితి. కాబట్టి నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడనూ లేడు అని రూఢిగా చెప్పుచున్నాడు. దేవుని పోలిక స్వరూపములో ఆశ్చర్యకరమైన ఆలోచన, బుద్ధి వివేకములు, బల ప్రభావ సంపన్నత, దేవుని ఆత్మజ్ఞానము నిగూఢమై ఉంటాయి. దేవుని స్వరూపములోనికి మార్చబడిన వారు ఆత్మ పూర్ణులుగా ఉండి దేవుని చిత్తానుసారముగా నడుస్తారు. వారు పొందుకున్న జ్ఞాన సంపూర్ణతను సక్రమముగా వినియోగిస్తూ ఆశ్చర్యాలు, అద్భుతాలతో కూడిన క్రియలు, నూతన అన్వేషణలు చేసి రూపొందించిన కార్యాల ద్వారా సర్వజనులు ఆ ఆశీర్వాదములను అనుభవిస్తారు. ఇది దేవుని పోలిక స్వభావముల ద్వారా మనుషులకు మాత్రమే సాధ్యమవుతుంది. సామెతలు పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది వచనములు. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమనకు పోవు జీవమార్గమున నడుచుకొనెను. నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నించును. భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కృమ్మరించును. దేవుని చిత్తమునకు అవిధేయులుగా ఉండి దేవుని ఆత్మజ్ఞానమును పోగొట్టుకొన్నా లేక పొందలేకపోయినా భక్తిహీనులుగా ఉంటూ వారి నోటితో చెడ్డ మాటలు కృమ్మరిస్తారు. పనికిమాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది. మూర్ఖుడు కలహము పుట్టించును. ఇవి జ్ఞాని అయిన సొలొమోను తెలిపిన సత్యాలు. మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం ఇరవైవ వచనం. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారలై ఉండుడి అని దేవుని వాక్యం. దేవుని స్వరూపంలోనికి మార్చబడి నమ్మకముగా జీవిస్తూ మెండైన ఆత్మీయ ఆశీర్వాదములను పొందుకొనుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.